ఓ అమ్మా, నీకేం ప్రాబ్లమో చెప్పు.
నా మొగోడు రెండు రోజుల బట్టి డ్యూటీకి పోయి ఇంటికి కూడా అత్తలేడు డాక్టరు. నా మొగోడు జప జప ఇంటికి వచ్చేది, మందులు ఈ డాక్టరు, నా మొగనికి ఎత్తా. మళ్ళా నా మొగడు ఇంటికి వే- ఇంటికి రానప్పుడు అల్లా నా మైండ్లా అంత అల్ల కల్లోలం అవుతుంది డాక్టరు. అల్ల కల్లోలం అయినప్పుడు అల్ల ఆగం ఆగం అవుతుంది. దీనికి కూడా గోళీలు ఇయ్యి. ఇక నా మొగడు ఇంటికి రావాలంటే ఏం చేయాలి? రెండు రోజుల బట్టి ఇంటికి అత్తలేడని గూగుల్ని అడుగునా, అదేం చెప్తలేదు. అట్లయితే కాదు, ఇక డాక్టర్ అయితే అన్నిటికీ ఆ, సమాధానం చెప్తాడు, మందులు ఇస్తాడు అని నీ కొరకు వచ్చిన డాక్టరు, నువ్వు ఎట్లయినా మంచిదే చెప్పాలి.
అబ్బో, ఇది ఎక్కడి పేషెంట్ రో? అయ్యో, ఇది మ్, మెదడు మోకాళ్ళకి వెళ్ళి అరకాళ్ళకు జారినట్టున్నది. గిట్ల చేయబట్టి ఈ పేషెంట్ ఊకనన్న చూస్తుంది కదా.
ఓ డాక్టరు, నీకు తెలియదా? ఇంతగానో ఎంబీబీఎస్ అంతా చదివినావు కదా, ఏం చదువుకున్నావు చెప్పిన చెప్పు మళ్ళా.
వచ్చిన రోగం సయాట చిక్కుబుక్కు రోగం అమ్మా. నీకు ఊర్లో లేని రోగం వచ్చింది. అది ఎట్లా తగ్గాలంటే ఇక నీ మొగడు వచ్చిన మొదలనే తలుక్కో నీ మొగన్ని, ఎందుకు రెండు రోజుల బట్టి ఇంటికి రాలేదు అని అడిగితే నీ మొగడు ఏమన్నా సమాధానం చెప్తానో రోగం తక్కువ అయితే, లేకపోతే ఇక డబుల్కు డబులు, త్రిపుల్కు త్రిపులు, ఒక్కటే ఇక పెరుగుడే పెరుగుడు. ఓ ఇక ఇగో ఎట్లా పెరుగుతుంది అంటే అట్లా పెరుగుతుంది అది. అలా ఆ రోగాన్ని ఎక్స్రే తీసినా కనబడది సయాట సిక్ బుక్. ఆ నీ మొగన్ని గట్టిగా నిలది. ఇక పోయి అడుగు పో అమ్మా నీ మొగన్ని.
సరే డాక్టరు.
కాసేపు ఈ పే- ఈ కాసేపు ఈ పేషెంట్ ఉంటే దాని పిచ్చి నాకు వచ్చేటట్టున్నది. ఓయమ్మో, అవ్వో.